హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. మన మంగళగిరిలో ఉన్న మంత్రా షాపింగ్ మాల్ థర్డ్ యానివర్సరీ సందర్భంగా ఈ మంత్ 17th నుంచి 23rd వరకు బంపర్ ఆఫర్స్ అయితే పెట్టారండి. ఆఫర్స్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ మీకు చూపిస్తున్నాయి డైలీ వేర్ శారీస్ అండి. 199 రూపీస్కే శారీస్ చాలా బాగున్నాయి. డైలీ వేర్గా మనకి బాగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ శారీస్ అండి. 2999కే ఈ బెనారస్ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. నేను కూడా వీళ్ళ దగ్గర ఈ శారీస్ తీసుకుంటూ ఉంటాను. చాలా బాగుంటాయండి కలర్స్ డీసెంట్గా. 2999 రీజనబుల్ రేటేనండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్, ఈచ్ వన్ వచ్చి 100 రూపీస్ అంట. నెక్స్ట్ చున్నీస్ అండి. దుప్పటాస్ అయితే చాలా బాగున్నాయి. మనం ఏ డ్రెస్ మీదకైనా కానీ సెట్ అయిపోతాయి అనమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. లైట్ వెయిట్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ కాటన్ శారీస్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 450 అండి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీ చూద్దాం రండి. 449కే టూ శారీస్ చాలా బాగున్నాయండి ఇవి కూడా. వీటిల్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి డోలా పట్టు శారీస్ అండి. 999కే టూ శారీస్. డిజైన్స్ మాత్రం ఇవి చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కూడా లైట్ వెయిట్గానే ఉన్నాయి. వీళ్ళ సొంత మగ్గాల మీదే పట్టు శారీస్ నేస్తారండి. అందుకనే ఫ్లాట్ 30% వరకు పట్టు శారీస్ మీద ఆఫర్ పెట్టారు. పట్టు శారీస్ అయితే చెప్పనవసరం లేదండి, చాలా చాలా బాగుంటాయి ఇక్కడ. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జెంట్స్ వేర్ చూద్దామండి. జాన్ ప్లేయర్స్లో కూడా వీళ్ళు ఆఫర్స్ పెట్టారు. మీరు త్రీ షర్ట్స్ తీసుకున్నారనుకోండి, బ్యాగ్ ఫ్రీగా ఇస్తారంట. నెక్స్ట్ రామ్రాజ్ అండ్ డాలర్స్ మీద కూడా వీళ్ళు ఆఫర్స్ పెట్టారండి. కంప్లీట్లీ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి మన మంత్రా షాపింగ్ మాల్. మరి అడ్రస్ వచ్చేసి ఆపోజిట్ మార్కండేయ కళ్యాణ మండపం, తెనాలి రోడ్లో ఉందండి. ఈ ఆఫర్స్ చాలా కొద్ది రోజులు మాత్రమే. ఈ మంత్ 17th నుండి 23rd వరకే ఈ ఆఫర్స్ నడుస్తాయండి. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ షాప్ని విజిట్ చేయండి. Thanks for watching.